మరీ ఎక్కువ స్పైసీగా కాదు, అలానే మరీ తక్కువ స్పైసీగా కాదు, కానీ స్పైసీగా బిర్యానీ తినాలి అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా ఇవాళ రెసిపీ ఏంటో అనేది. అవునండి, ఇవాళ రెసిపీలో టేస్టీ టేస్టీగా చికెన్ లెగ్ పీస్ బిర్యానీ చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. వన్ కేజీ రైస్తో చికెన్ లెగ్ పీస్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా రైస్ అయితే తీసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగి తీసుకొని ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలండి బియ్యంని. బాస్మతి రైస్ చక్కగా వాటర్లో నానిన తర్వాత అదే బాస్మతి రైస్ని వాటర్తో సహా స్టవ్ మీద పెట్టేసుకొని రెండు మూడు బిర్యానీ ఆకులు, ఒకటి లేదా రెండు యాలకులు తీసుకొని అలానే చిన్న దాల్చిన చెక్క ముక్క అయితే యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని అలానే బిర్యానీ మొత్తానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని రైస్ని అయితే ఉడికించుకోవాలండి. రైస్ ఉడికేటప్పుడు మంట హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఉడికించేయండి, త్వరగా ఉడుకుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి రైస్ అనేది ఈ విధంగా పలుగ్గా ఉడికితే సరిపోతుందండి. ఇలా అయితే చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. కాస్త మనం ఇంట్రెస్ట్ పెట్టాలి కానీ రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు chicken biryani ఇంట్లోనే. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి చేయండి, చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేయగలరు. మీ చేతులతో మీరే స్వయంగా చాలా టేస్టీగా చేసేయచ్చు ఈ బిర్యానీ. ముందుగా బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అడుగు మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. నాలుగైదు వరకు బిర్యానీ ఆకులు, రెండు మూడు వరకు యాలకులు అయితే వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాజీరా, మూడు లేదా నాలుగు లవంగాలు వేసుకోండి స్పైసీనెస్ కోసం. ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చి తీసుకొని వేసుకోండి. మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి తీసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అలానే దాల్చిన చెక్క అయితే రెండు మూడు పీసెస్ అయితే వేసేసుకొని అనాస పువ్వులు రెండు మూడు తీసుకొని చక్కగా క్రష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా స్పైసెస్ అన్నీ కాస్త ఫ్రై చేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా నీటిలో కడిగి తీసుకున్న లెగ్ పీసెస్ అయితే తీసుకోవాలి. లెగ్ పీసెస్ ఘాట్లు పెట్టి తీసుకోవాలండి, అప్పుడే మనకి ఈ స్పైసీనెస్ అంతా కూడా చక్కగా చికెన్కి పడుతుంది. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని చిటికెడంత పసుపు వేసుకోండి కలర్ కోసం, ఫ్లేవర్ కోసం. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని ఇప్పుడు చక్కగా ఆయిల్లో ఈ లెగ్ పీసెస్ అన్నీ కూడా ఫ్రై అయ్యేలా చూసుకోవాలండి. లెగ్ పీసెస్ చక్కగా ఫ్రై అవుతేనే లోపల కూడా బాగా ఉడుకుతాయి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు లెగ్ పీసెస్ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లెగ్ పీసెస్ కాస్త ఫ్రై అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
లెగ్ పీస్ మనకు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆయిల్లో ముందే ఫ్రై చేసుకుంటే కనుక తర్వాత మనం దమ్ చేసేటప్పుడు అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చక్కగా లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. లేదనుకుంటే ఆయిల్లో ఫ్రై చేయకపోతే దమ్ చేసిన తర్వాత కూడా లోపల సరిగా ఉడకదనమాట. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా లెగ్ పీసెస్ అన్నీ కూడా చక్కగా మసాలాలన్నీ పట్టేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కూడా కాస్త ఒక వన్ మినిట్ వరకు అలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, వాటర్ని చక్కగా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసేసి రైస్ అంతా కూడా ఈ విధంగా అయితే వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత గార్నిష్ కోసం కొత్తిమీర, పుదీనా వేసుకొని మీరు కావాలనుకుంటే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, నేనైతే నెయ్యి యాడ్ చేయట్లేదు. ఇప్పుడు కొంచెం కూడా గాలి అనేది వెళ్ళకుండా ఉండేలాగా లిడ్ అనేది క్లోజ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు దమ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక్కసారి మనము గమనిస్తే ఈ విధంగా అయితే చక్కగా ఎమ్మి ఎమ్మీగా leg piece biryani అయితే ప్రిపేర్ అయిపోతుందండి. నేను చేసిన ఈ leg piece biryani recipe మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసేసి మరి నేను చేసిన రెసిపీ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేసి లైక్ ఇవ్వండి. వేడి వేడిగా ప్లేట్లో వేసుకొని లెమన్ పిండుకొని ఉల్లిపాయలు నంచుకొని తింటే ఉంటుంది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఇలా. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much for watching.